Hello everyone, welcome back to our channel. గుత్తి కాకరకాయ నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది ఉండదు. కాకరకాయ అని కూడా వాళ్ళకి తెలియదు చూసేంత వరకు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇలాంటి చిన్న సైజ్ కాకరకాయలను క్లీన్గా వాష్ చేసుకొని తీసుకోండి. ఇక్కడైతే పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. చివర్లు మొదలు కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా నైఫ్ సహాయంతో మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలకి ఘాటు పెట్టుకున్నాక ఒక స్పూన్ హెల్ప్తో లోపల ఉన్న గింజల్ని తీసేసుకోండి. గింజలు అనేవి ఉడకవండి, అలా ఉంచితే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి కదా లోపల, అందుకని ఈ గింజలు అనేవి మొత్తం తీసేసుకోండి. అన్ని కాకరకాయలకి క్లీన్గా తీసుకోండి. మీరు ఒకవేళ కాకరకాయ పై భాగం చెక్ తీసుకోవచ్చండి పీలర్ హెల్ప్తో. పీల్ చేయడం వద్దు అనుకునే వాళ్ళు ఇలానే తీసుకోవచ్చు. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని గింజలు తీసుకున్నాక కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, ఇవి రెండు మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్నాక ఈ కాకరకాయల పైన రబ్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఘాటు లోపల కాకరకాయ పైన రబ్ చేసుకొని మంచిగా ఇలా కలుపుకోండి మ్యారినేట్ అయ్యే విధంగా. ఇలా చేయడం వలన కాకరకాయలోని కొంచెం చేదు అనేది పోతుంది. ఇలా పక్కన పెట్టుకోండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు. చూసారా, ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ వస్తుందండి. నా చేయి తడిగా అవుతుంది చూడండి. ఇలా నొక్కితే వాటర్ వస్తుంది, చేదు అనేది కొంచెం పోతుంది. వీటిని ఒకసారి వాష్ చేసుకోండి. క్లీన్గా వాష్ చేసుకున్నాక ఇవి ఉడికించుకోవాలి మనం ఆవిరి పైన. ఆవిరి పైన ఉడికించుకుంటే పోషకాలు అనేవి పోవండి. డైరెక్ట్గా ఉడికించుకుంటే ఆ పోషకాలు వాటర్లో కలిసిపోతాయి, ఆ వాటర్ పడేస్తాం కదా. అందుకని ఒక బౌల్లో వాటర్ పోసి దానిపై ఇలాంటి చిల్లుల గిన్నె పెట్టుకోండి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని వన్ బై వన్ సెట్ చేసుకోండి. ఇలా అన్నీ పెట్టుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో టూ టీ స్పూన్ ధనియాలు, ఒక పది మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర. మీరు వీటి పౌడర్ ఉన్న యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఫ్రెష్గా ఉంటే టేస్టీగా ఉంటుందని నేను ఇలా యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, చివరగా కొద్దిగా గసగసాలు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కనకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా చీలికల్లా చేసుకొని వేసుకోండి. ఇది ఫ్రై అయిపోయాక కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ లెమన్ సైజ్ అంత చింతపండు వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి, వేడికే మగ్గిపోతుంది చింతపండు అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇలా గ్రైండ్ అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, చింతపండుని కూడా వేసుకోండి. అదేవిధంగా ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, మీకు టేస్ట్కి తగినట్లుగా కారం, కాకరకాయలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే చేదు అనేది తెలియదండి, బాగుంటుంది టేస్ట్. సాల్ట్ కూడా రుచికి తగినట్లుగా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇది మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఈ స్టఫింగ్లో ఇంకా కొబ్బరి పొడి, నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఒకసారి సాల్ట్ కారం సరిపోయిందా చెక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు కాకరకాయలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కాకరకాయలు ముందే మనం స్టఫింగ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఉడకవండి, అందుకని ఇలా ఫ్రై చేసుకోండి. మీరు డీప్ ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది కదా, అందుకని నేను హెల్దీగా చేయడానికి ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేశాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈ కాకరకాయల్లో ఈ విధంగా పెట్టుకోవాలి. కాకరకాయ లోపల ఫుల్గా స్టఫింగ్ పెట్టుకోండి, అప్పుడే మంచిగా ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటుంది కాకరకాయ తింటున్నప్పుడు చేదు లేకుండా. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టఫింగ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను ఇందులోకి వన్ బై వన్ యాడ్ చేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి కాకరకాయలు ఫ్రై అవ్వడానికి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు తింటే ఇంకా మనకు కావాల్సింది ఏముంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చేదు అనేది అస్సలు తెలియదండి. ఇది ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా కాకరకాయని అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ కూడా మంచిగా ఫ్రై అవుతుందండి, కొంచెం బయటకు వస్తుంది స్టఫింగ్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అది కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మీరైతే పెద్ద సైజు కాకరకాయలతో కూడా ఇలా స్టఫ్ చేసి చేసుకోవచ్చు. కాకరకాయ ఫ్రై అయిపోయాక చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ గుత్తి కాకరకాయ తయారైపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ రెసిపీని ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే thanks for watching. Do subscribe my channel.